Hi hello guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి.
షేర్మామ నెంబర్ కొట్టు
రాఖీల పండుగ కదా అని చెప్పి ఊరికి వెళ్దామని బస్సు ఎక్కుదామని పోతే ఉప్పల్ కాడనైతే సుక్కలు కనబడ్డాయి.
తెలియకుండా.
ఆడ ఎట్లా అట్లా అని చెప్పేసి బస్సు ఎక్కితే గంట వెయిట్ చేసి అక్కడ నుంచి పోయినాక భువనగిరిలో ఇంకా ఎక్కువ మైండ్లో ఫ్యూజ్లు అయితే అవుట్ అయిపోయినాయి. ఏంద్రా బాబు ఒకనన్ను వస్తే మీ అసలు రాఖీలు కట్టపోతామా పోమా, ఇలా బస్ స్టాండ్లోనే ఉంటామా అన్న క్వశ్చన్ అయితే వచ్చింది. అమ్మ ఎట్లా ఉన్నారు చూడుర్రి మీరే, బస్సులు తక్కువ మంది ఎక్కువ అయిపోయిర్రు. మళ్ళీ వీడియో మాత్రం ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఒక లైక్ ఇచ్చేయండి.
ఇంత రష్ ఏంది? ఓమ్మో దేవుడు, బస్సులలో
ఓ అమ్మ, నువ్వు హైదరాబాద్కి వెళ్ళి వచ్చి ఇవాళ ఏరుగుడు. అదే దీనికి
ఫుల్ రష్ తల్లి.
ఏందమ్మా మరి ఎట్లా పోదాం పోతేప్పుడు?
అమ్మో దేవుడు, ఏ నిలబడి పోవాలి బస్.
ఎక్కకెక్కక బస్సు ఎక్కితే సుక్కలు చూపించింది బస్ స్టాండ్లో. ఇక బస్సుని ఆ జనాలను చూసినాక భయం అయింది అసలు. అందుకే ఇట్లా షాప్ల మీద పడ్డాం రాఖీలన్నా తీసుకుందామని. అన్నీ సెలెక్ట్ చేస్తున్నాం కానీ ఏది తీసుకోవాలో అర్థమవుతలేదు. రాఖీలన్నీ బాగానే ఉన్నాయి కానీ పైసలు కూడా బాగుండాలి కదా. రాఖీల పండుగకి మీరు ఎట్లా జర్నీ చేసిర్రో కామెంట్ చేయండి. మాకైతే సుక్కలు కనిపించినాయి. అండ్ అక్కడ నుంచి రాఖీలు అయితే తీసుకున్నాము. సెలెక్ట్ చేస్తున్నారు ఇంకా. ఇవైతే చిన్నప్పుడు మా నాన్నకు మా అత్త కట్టేది. ఈ రాఖీలే బెస్ట్ అనిపించింది, చిన్న బాగుండేవి. అక్కడ నుంచి రాఖీలు తీసుకున్నాక మా ఊరు ఆటో అయితే దొరికింది. మళ్ళీ అక్క అనుకోవాలి, ఆటో ఎక్కి అయితే మేము పోయేసరికి ఎయిట్ థర్టీ అయ్యింది ఇంటికి. ఇంకా భువనగిరిలోనే ఉంటే మాత్రం మాకు బస్సు దొరకకపో భువనగిరిలోనే ఉండాల్సి వచ్చి అనిపించింది అసలు.
ఎన్ని రోజులు వస్తారు?
పది గంటల రాత్రి రెడీ అవుతారు వీళ్ళు. అందరు పొద్దుగాల రాఖీలు కడితే మా ఇంట్లో ఏమో పది గంటల రాత్రి కట్టుకో. ఇదివరకు ఒకసారి పన్నెండు గంటలకు కట్టినాం, గుర్తుందా? మీరు మీకు గుర్తుందో లేదా? నైట్ పన్నెండు గంటలకు పవీనయ్య వచ్చి, ఆ పవీనయ్య ఆ సారి కూడా లేటుగా వచ్చిండు.
శుభముహూర్తం ఇప్పుడే ఉంది. ఇది
శుభముహూర్తం ఇప్పుడే ఉందంట ఫ్రెండ్స్. ఎట్లా చేద్దాం ఇప్పుడు?
అదే అట్టనే స్నానం చేసి అట్టనే ముడుచుకొని కిషన్ మామ వస్తున్నా వస్తున్నా అని ఫోన్ చేస్తే ఇప్పలే.
ఎయిట్ హండ్రెడ్ బూట్లు వేసుకుంటుంది. నువ్వు ఆఫీసర్గా బూట్లు వేసుకుంటుంది.
ఇక ఇక పచ్చిగా ఉంది, నెత్తి వస్తుంది.
చూడు బిడ్డ ఎట్టున్నాయి నా బూట్లు. Officer boot eight hundred.
నువ్వు ఎన్ని ఇయర్స్ డాడీ?
నాకు ట్వంటీ ఫైవ్.
గంత లూజులు తెచ్చుకున్నావు.
పెళ్ళి చేయరు, పిల్లలు దొరికితే పెళ్ళిళ్ళు చేయరు.
లూజ్ ఎందుకే అమ్మ ఇట్లా ఎవరు
అవి లూజ్ లేవా? అవి పవీన్ గానికి వస్తాయి.
లూజు ఉన్నాయి.
చెప్ అమ్మ
డాడీ నీకు ట్వంటీ వన్ ట్వంటీయా?
ఎయిటీన్ ఇప్పుడే ఓటక్కు వచ్చింది మొన్న మొన్ననే.
నాకు లూజ్ ఏం కాదు.
ఎలా మొన్న తెచ్చుకొని మళ్ళీ లూజు నేను మళ్ళీ ఏరే తెచ్చుకున్నా.
నేను ఒక థర్టీ.
ఊరికి పోతే వేసుకో.
నా బిడ్డే పెద్ద బిడ్డే మాదా నిఖిత.
ఎవరు?
గది గుడ్డు గౌడు.
ఈ ఈమె బ్యూటీ పార్లర్. మా తమ్ముడు మాదా ప్రవీణ్.
ఆ పేరు చెప్పవు, పేరు లేదా ఆమెకు?
ఈమెకు పేరు అంటే ఉమామహేశ్వర అని పెట్టినాము ఒకసారి, మా డాడీ పెట్టిండు.
మా డాడీ పెట్టలే, మీ మమ్మీ పెట్టింది. మా
ఉమామహేశ్వరం పెట్టినాము. ఇప్పుడు నిహారిక ఏమంటారు ఈమెని.
పెట్టిందే నిహారిక, నా పేరున ఆమె మార్చింది పెద్ద బల్జమ్మ.
అయితే బ్యూటిషియన్, ఇప్పుడు బ్యూటిషియన్ బ్యూటిషియన్ వలిగొండ మండల్లో చేస్తుంది.
ఎన్ని వేలు
ఇక్కడ మామ
ఈమెవరు అంచర్రాలు? ఆమె ఆకుకు పొవ్వాకు కట్టే కంచర్రాలు, ఆకు పొవ్వాకు కట్టే.
అంటారు. వచ్చిందనుకో ఉండేది ఆడ, వీడికి వచ్చిందనుకో ఆమె ఆయన చూసేది లేదు.
సచ్చినాకేం చూడమంటున్నావు?
ఫోటో
నీకేమి ఫుల్ రైలు వస్తుంది. రాకుల పండుగ,
అలా పేపర్లు గిట్ల అమ్మకి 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 అమ్మకి
రాకిట్ల పండుగ. నాకిట్లా కూసుంటే రాఖీ కట్టనీకి వచ్చే తమ్ముడు వానల దడిచి వచ్చిండు తమ్ముడు.
వాన వస్తలేదు వాన వస్తలేదు అని చెప్పి పట్టుకో.
ఇప్పుడే స్టార్ట్ అయింది అది, ఇప్పటిదాకా లేదు. ఇప్పటిదాకా ఉందా? Claps claps.
Happy birthday.
మాకు చూడు
కేక్ తెస్తా అంటే కానీ
ఎవరిది బర్త్డే నీదా?
నాదే. అవును,
రెండు కడతావా?
ఒకరికొకరు. ఇదే ఇది ఇప్పుడు బాబాయ్, ఇది బాబాయ్దా, ఇది మీ అయ్యకు కడతా, అది బాబాయ్ది కడతా.
ఆడు ఉంది ఆడు పెట్టుకోవాలి. తర్వాత ఇది ఊసిపోతుంది.
ఏం చేయించారా ఇది?
నేను చేసిన
ఇట్లనే పట్టుకొచ్చిరా?
అది అట్లనే అది మంచిగా చేపి
తీసుకో హారిక, నువ్వు రాకి. ఇగో అమ్మా ఇలా కూర్చుంటావా రాజయ్య?
ఆడ తెచ్చుకుండు ఇవాళ. ఏడా?
దేవుని కడుతుడా
మంచిగా ఉంటుంది.
చేతులకు
ఏంటి
కూర్చుంటావా కూర్చోవా?
అది ఉంటుంది అన్నట్టు మీ అయ్య మస్తు.
ఆ.
ఏకుంటుంది? మీ అయ్యకి లవర్ ఉందా అని అడిగి.
నాకు మస్తు ఉన్నాయి.
అవే వద్దు. ఇచ్చే మరి ఓడగొట్టే దీన్ని రేపు చేయించుకుంటా రత్నయ్య కాదు.
అదే ఆగురా,
ఇవి ఎడగొనుకొచ్చిరా? ఫ్రీ ఇవి ఆన్లైన్లో ఫ్రీ వస్తాయి.
నేనే. ఏ ఫ్రీ కాదది.
అలాగే
నేను పెట్టి నేను చెప్పిన కింద వస్తాయి.
శ్రీజ తీస్తుండు.
ఆడు చేస్తాడుగా, అందుకే అంటాను.
నేను ఇవాళ పెట్టినా రెండు బాక్సులు పెట్టినా.
అది బాబాయ్
అమ్మ నువ్వు రా, ఫస్ట్ నీకే పెడతా.
ఆడ పెట్టిరా పో రోజు రెండు
రెండా? మీ దగ్గర ఎక్స్ట్రా ఉన్నాయా?
పెట్టి ఏం ఉంటే మరి కట్టకుండా
ఫస్ట్ ఆడ పెట్టినా పోతే.
పో నువ్వు పెట్టరా పో.
నాయన కట్టొద్దు.
ఎవడన్నాడే?
నువ్వు రా దబ్బున. అమ్మ కట్టినాక కడతా. అందరికి ఫోటో తీస్తుంది.
పెడతా దిగి నేను కట్టుకోరాదు. అది ఊసిపోతుంది, ఊసిపోతే నన్ను పడిపోయింది కూడా చూసుకోడు ఈయన.
మొన్న శ్రీశైలంలో పడిపోలే, అయ్యం పోలేదు.
ఆ, మరి అందుకే నేను తీసి దాచిపెట్టిన.
అటు చూడు అందరు.
చూస్తామని.
ఫోటోలు తీయకు, వీడియోలే తీయు. మీ అక్క ఫోటోలు తీస్తుంది, మీరు వీడియోలు తీయరు.
మమ్మల్ని కూడా తీయాలి మరి.
తీస్తాను.
వామ్మో.
చెల్లెగా.
వా. శివుడు.
మంచి కట్టుకోవాలి.
మంచిగా ఉండాలి నువ్వు బిత్తిరోళ్ళకి.
ఆ,
చూడు.
ఇక అందుకే ఇప్పుడు ఇక మళ్ళా ఇప్పుడు ఇంకా రెండు మూడు నెలల వరకు ఇట్లనే పెళ్లి కొడుకు కావాలి.
ఉమ్.
మంచిగా వచ్చింది.
పెళ్ళికి పంపించాలి ఫోటోలు.
ఆ, పెళ్లి కొడుకు కావాలి.
చేయలేపే.
ఫోటో దించు నీకు అది.
తీస్తున్నా హారిక వీడియో.
ఉమ్, తీస్తున్నా.
స్వామీజీ అనుగ్రహం.
నిలబడి ఫోటో దింపుతా మంచిగా నిలబడు అందరూ.
ఇది మంచిగా
ఉమ్.
ఆహా, ఇట్లా పెట్టుర్రు అందరు మంచిగా.
నువ్వు మధ్యలో నిలబడు.
ఆఫ్టర్ తర్వాత అది అందరు కట్టినాక
నువ్వు దా.
అది కూడా వేసి ఇది పెట్టు.
బొట్టు పెట్ట వాళ్ళకు.
ఏంది ఇది? కప్పుకోవాలి ముసలోళ్ళు.
అది దేవుంది.
దేవుడు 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 దేవుడు.
ఆడ తెచ్చింది.
ఏ దేవుంది అది.
ఆడ తెచ్చిందంట దేవుని.
రెండు రాఖీలు ఒకటి.
మంచిదే కదా.
ఇది పట్టుకో, మీ చెల్లెకి పట్టుకుంటుంది.
శివుని కాడికి వెళ్ళి తెచ్చిండు. శివలింగం, శివ శివాలయం.
పోలేమా?
ఆడికదా.
మా అమ్మని మంచిగా తీ కర్రెగా.
ఏంటి అయ్యి?
పేడ పేడ.
ఆగు. ఇటు చూడు రీ, ఇటు చూడు రీ.
నేను కావాలని చేస్తున్నా నోరు కాదు.
ఓకేనా?
ఇటు చూడు రాని.
ఇట్లా వస్తా చూస్తా.
గిట్టురా.
గిట్రా గిట్రా.
ఒక్క నిమిషం.
కొంచెం
ఆ, పట. ఆ,
వేస్ట్ అవుతుంది. నేను తిన స్వీటు.
తిన కొంచెమే.
నెక్స్ట్
తీసినావా?
ఉమ్.
మంచిగా తీద్దాం తర్వాత.
ఉమ్, దించిన.
తినడు నాకు దగ్గులేదు.
బాబాయ్ కదా ఏ ఒక పది నిమిషాలు.
ఊసిపోయింది అయ్యా.
అది ఊసిపోయింది. మేము భువనగిరి మొత్తం తిరిగితే ఆ దొరికింది, కానీ నీదే
నీది కూడా తీసేయి.
కాదు ఇప్పుడు నేను కడిగిన కదా, ఉట్టిగా వేయరు అది.
లావుగుంది చైను, సన్నగా ఉన్నాయి,
వేసుకుండు ఇప్పటిదాకా ఊసిపోయిందనే నాకు ఇచ్చిండు.
సన్నగా ఉన్నాయి, అందుకే తీసుకోలే.
అవి తీపి
మళ్ళీ వేరే డిజైన్ చూపిస్తే నీకేమో అది నచ్చలే కదా.
అవి
డిజైన్ కాదురా, ఇప్పుడు నేను కడిగిన కదా, ఉట్టిగా ఇట్లా వేస్తే అయిపోతుంది కదా.
అవి అవి వేపిస్తే అయిపో, తీపి చేపిస్తే అయిపో, రెండు కొండీలు అయిపోతుంది.
ఆ తీసేసే మూల లేరులే వాళ్ళు,
ఇప్పుడు అది ఏడుంది అమ్మ లేదమ్మ.
మంది ఉన్నారు అందులో.
ఇది నువ్వు కావాలని చేస్తాడు ఇట్లా
అది పడతలేని ఆడేం చేస్తాడు?
ఈడ పడతలేదు, ఆడికి పోతే
గట్లా గట్లా వేసుకుంటాడు.
మొన్న శ్రీ శ్రీశైలం కాడ ఊసిపోయింది అది.
మంచం మీద పడ.
ఎండ ఎట్లుంది అనుకుంటున్నావు? పన్నెండు వందలు ఉందంట,
పన్నెండు వందల డెబ్బై.
పన్నెండు పదమూడు వందలకి వచ్చింది.
ఏమో అట్లా నన్ను ఇంకో రెండు తులాలు అయితే మంచిగా అవుతుంది అంటే ఆయన
ఆడికి పోయినాక తీసుకుంటాం అయితే ఇంకేముంది ఇక.
అవి కట్టక అవి కట్టకు, మళ్ళా తర్వాత తీసేయాలి.
ఈ ఇది కూడా మార్చాలి.
ఇంకో
ఆగు, దింపురి ఫోటో. ఏ నేను వస్తున్నా, ఆగు. తినే మొత్తం తిను. ఏ నేను వస్తున్నా డాడీ. ఏ లాగు లాగు లాగు.
బాబాయ్
మీ అయ్య నోరు తెరవంగా నాకు
ఆగా ఆగా, ఇటు చూడు.
నోరు ఆట కడుతుంది, అది తొర్రి పట్టు పడుతుంది.
ఎవరి దానిలో అయ్యదా?
పన్ను ఊసిపోయింది చూడు.
అది పెట్టించుకుంటా తమ్ముడు పెళ్ళికి
తిప్పినావా? లడ్డు లడ్డు పెడతా.
కొంచెం
తమ్ముని పెండికి కట్టించుకుంటాడు పన్ను బంగారుది.
కొంచెమే
మా ఊళ్ళో సాకలు ముసలోడు కట్టించుకుండు.
బంగారం
ఇగో.
నాకు
మేము లేకున్నామమ్మో.
అది కాదురా, డబ్బులే అంటే నేను అడుక్కు తినేవాడిని మేడం అన్నాడు.
ఓసారి
ఓకే ఓకే
ఆ.
ఇంచుమించు నేను కూడా అదే.
కాదు.
ఏ ఆగే,
ఆగే వీడియో ఫేమస్ కావాలా?
ఏ ఆగు, డబ్బులే కదా
లేవక్క అడుక్కు తినేవన్నక్క నేను
ఇంచుమించు నేను కూడా అదే. ఈ
నేను నీకన్నా ఘోరం అక్క, వద్దక్క.
నాకు ఈడ పెళ్లి పైసలు తెలుసా, వెయ్యి రూపాయల ఖర్చు వచ్చింది ఇప్పుడు.
తెలియదక్క.
వెయ్యి రూపాయలు ఇప్పుడు ప్లస్ కాకపోతే మైనస్ అయితే ఆడ.
రెండు రూపాయలు ఉన్నాయి అక్క, రెండు రూపాయల బొమ్మరాకి పైసలు వస్తాయి. అంతకన్నా ఎక్కువ లేవు అక్క.
వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి రెండు రూపాయలు తీసుకొని పోవాలి.
వచ్చే సంవత్సరం చూద్దాం అక్క.
అంతేనా?
అంతే
రేపు పెళ్ళాం వచ్చినాక ఆయనతో కూడా ఇయ్యవు.
అంతే. నో క్వశ్చన్స్, గో.
అలా వెయ్యి నేను ఒక రూపాయి ఇస్తా, రూపాయి ఇస్తా.
నువ్వు వెయ్యి రూపాయలు ఇవ్వాలి ఇప్పుడు. నువ్వు వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
ఫస్ట్ ఫోటో దిగాలి లేరు.
ఎట్లా
అన్నీ వేసుకోవాలి.
ధోతి కట్టుకోవాలి, అన్నీ వేసుకోవాలి. కట్టాలంటే ఇప్పుడు
పెళ్ళిళ్ళు ఎప్పుడు ఎవరు దోతి కడతలేడు తీ.
ఒకరు వెనకొకరు కాలు మొక్కురు ఫస్ట్.
నువ్వు ఫస్ట్ మంచిగా వీడియోది.
నువ్వు మొక్కినావా మీ అమ్మాయి? మొక్కింది.
నువ్వు మొక్కు,
ఇక్కడ జరిగి నేను బియ్య పిత్తులు
నువ్వు కూడా మొక్కవు, ఇద్దరు కలిసి మొక్కుర్రి.
నేను మొక్కిన
మళ్ళా మొక్కు, అక్షింతలే వేస్తుంది.
ఇక్కడ ఇదే
నువ్వు తీసినట్టే మంచిగా అది.
చల్లగా బతుకురు నిండా నూరేళ్ళు.
ఇటు
ఇప్పుడు కాదు, తర్వాత. ఆమె కూర్చోదు,
ఆగురి.
అదే
చల్లగా బతకాలి.
పెళ్లి చేసుకోండి
నువ్వు కూర్చోరు ఇక.
మొక్కరా అప్పుడే కూర్చోరంటే
మీరు.
మేము ముగ్గురు కూర్చుంటేనే మేము ఏమన్నా పెట్టేదంటే మేము రూపాయి రూపాయి ఇయ్యాలి కదా,
వీడియో తీయవారా? రూపాయి ఏమని కావాలి?
రూపాయి.
ఇగో ఇందాకే
వాళ్ళకి మొక్కొద్దా? మొక్కు, కూర్చొని మొక్కు.
వామ కూర్చుంటున్నావు
కూర్చో,
కూర్చోమన్నారు.
ఎందుకు? నువ్వు ఒక కాలు మొక్కుతున్నావు.
కూర్చున్నాకనే మొక్కరంట అంటే మళ్ళీ కూర్చో.
మీరు కూడా కూర్చోవాలి.
మీరు మొక్కుకోరి.
నువ్వు
ఫస్ట్
కాళ్ళు మంచి పెట్టు,
గట్లా
అయ్యో పెట్టక ముందుకే కాలు పెట్టినా? ఇది
పైసలు కాళ్ళ పెట్టకు. ఇటు చూడు పెంకు కూడా.
తలకాడ వద్దు, పెట్టొద్దురా.
కాళ్ళకాడ పైసలు పెట్టొద్దు,
ఏ లేచి కూర్చోరి, లేచి నిలబడరి.
అందుకే నిలబడ్డాక కాలు మొక్కులు. ఫస్ట్ పెట్టు,
లే నువ్వు అట్లే అక్షంతలే మా మీద.
ఏ పెట్టు వద్దు
నిలబడ్డాక వేస్తారు. పెట్టు ఫస్ట్, పెట్టు, నిలబడ్డాక వేస్తారు.
ఇంకా
అంతే.
మంచిగా. ఇప్పుడు ఏం మొక్కకు రాదు, నిలబడ్డాక మొక్కులు. ఫస్ట్ పెట్టేటి పెట్టు.
వాళ్ళిద్దరికి పెట్టు.
ఎవరికి
మిగతాకు
పెట్టు.
నువ్వు పోతే ఇక్కడ చెప్తారు.
ఆమె బట్టలు ఆమెకు, ఆమె పైసలు ఆమెకు.
ఇంకొక పిల్లలు
ఫోన్ నాది,
ఒక్క రూపాయి
ఒక్క రూపాయలు
నీ కళ్ళల్లో వస్తున్నాయి.
అట్లనే వస్తుంది అందరు.
ఫోటో తీస్తున్నావా?
మీ అయ్యా కళ్ళు ముసలి దాని కళ్ళు.
ఫోటో పెట్టు.
ఇప్పుడు లేవు ఇక.
అట్లా పెట్టొద్దు.
ఇప్పుడు లేచి
మొక్కు మొక్కినావా?
మొక్కలే ఇంకా ఇప్పుడు మొక్క అంట, ఇప్పుడు
ఇప్పుడు మొక్కుర్రి,
ఇలాట మొక్క అత్యంతలు
మొక్కం అంటుందిరా.
మొక్కుండి అందరు.
ఇప్పుడు మొక్కుంది, ఆమె అత్యంతలు వేస్తారు.
ఏం మా అమ్మ మా ఆయన మా ఆయన మొక్కుతారానే?
మొక్క
ఇప్పుడు ఫోటో తీ బాబాయ్,
ఫోటో దిగి బాబాయ్.
అవుతారా అనే కదా పడేస్తున్నారు.
వేయమనిలే, నేను వద్దనే చెప్పిన.
ఇప్పుడు నీకేస్తా రక్షణ
ఇప్పుడు నువ్వేం పెడుతున్నావు?
అందరూ వేస్తారు నీకు.
కాలు మొక్తా సబ్లేక లేవరు, లేకపోతే అది కూడా మొక్క
అయ్యా
లేవరే కాలు మొక్తా.
ఏయ్
మొక్కు ఇక్కడే కూర్చుంటా మొక్కు. కాళ్ళు ఇయ్యము, పైసలు ఇయ్యి.
కాలు మొక్తా మొక్కిపించుకోరు, లేకపోతే లేదు.
పైసలు పెళ్ళి కావాలంటే పైసలు ఇవ్వాలి, పెళ్ళి కావాలంటే పైసలు ఇవ్వాలి.
కాలు మొక్తా మొక్కిపించుకోరు, లేకపోతే లేదు. కూర్చోరు, నాకేం నేను కూడా కూర్చున్నా.
తమ్ముడు నాకు కట్టం పెట్టు.
మనిషికి ఒక రూపాయి,
అన్న తమ్ అన్న అన్నానకు మళ్ళీ అన్న
ముక్కు చుట్టూ కూర్చొని రౌండ్ అప్ చేయి,
మూడు మూడు రూపాయలు ఇయ్య, మూడు రూపాయలు.
కాదు అన్న అనకురు మళ్ళీ మీరు అన్న అనకురు మీరు.
రౌండ్ అప్ రౌండ్ అప్. అట్లా
అదే మూడు రూపాయలు.
మూడు రూపాయలు.
వెయ్యి ఒక రూపాయి, వెయ్యి ఒక రూపాయి.
ఏమొద్దు మాకు, మాకేమొద్దు,
ఏ రెండు రూపాయలు రా, మీ అదృష్టం మంచిగా ఉందిరా. మంచిగా రెండు రూపాయలు తీసుకురా.
నా బ అరే బండి
ఏమొద్దు.
బొమ్మరాకి వర్కౌట్ అయింది మీకు, పెట్టుకోండి.
అరే
మంచిగా మంచిగా మంచిగా.
వెయ్యి నూట పదహారులు పెట్టాలి.
వేణుట పదాల
వెయ్యి ప- పదహారు రూపాయల మీద రెండు రూపాయలు.
లేదు నాకు పదివేలు, ఐదు ఐదు వేలు, మూడు వేలు.
ఉమ్. అదే రెండు వేల ఐదు వేల రెండు రూపాయలు, మూడు వేల రెండు రూపాయలు, రెండు వేల రెండు రూపాయలు. నా ఫోన్ ఇయ్యి.
ఏయ్ ఫోన్ పే కలుగుతున్నాడు.
అమ్మా మేమేం నమ్మకం లేదు, నేను కొట్టలేదు అంటారు మళ్ళీ ముందే అంటారని చెప్పి ప్రూఫ్ ఇప్పుడు
కొట్టు రాపుర్రి,
నువ్వు ఇక్కడ కొద్దిగా పక్క జరగండి ఫ్రెండ్స్.
కొంచెం జరుగుతారా?
ఫ్రెండ్స్ నువ్వు కొద్దిగా పక్క జరగండి.
రెండు వేలు మనిషికి రెండు వేలు, నెలకు ముప్పై వేలు సంపాదించానికి.
అయ్యో బాబు ఓరారి అట్లా
చూడండి ఫ్రెండ్స్, ఐదు వేల నూట పదహారు రూపాయలు కొడుతున్నా, మా తర్వాత కొట్టలేదు అంటారు వీళ్ళు.
ఐదు వేల నూట పదహారు,
ఎవరికి
వీళ్ళు చాలా డేంజర్, వీళ్ళు వీళ్ళు చాలా డేంజరు.
ఐదు వేల నూట పదహారులు అంట. ఐదు వేల నూట పదహారు,
మళ్ళా నన్ను నమ్మొద్దు. ఇది ఫ్రెండ్స్ కొట్టేసాను ఫ్రెండ్స్, వచ్చేసినాయి ఫ్రెండ్స్, ట్రాన్సాక్షన్
ఏమి
ఐదు వందల ఒక్క రూపాయి కొట్టింది.
అయిపోయింది అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత ఎంతమంది కొట్టాలో చూడండి ఫ్రెండ్స్, ఐదు వేల నూట పదహారు పది.
ఐదు
మాకు రెండు వేల పదహారు కొట్టు.
ఏ
అక్కడ కమిట్మెంట్ అయింది.
రాఖీ రాఖీ అని కొడుతున్నా ఫ్రెండ్స్, మళ్ళీ వీళ్ళు మర్చిపోతారు ఫ్రెండ్స్.
ఓ ఉమా అక్కడ కమిట్మెంట్ అయింది అక్కడ.
ఏం కమిట్మెంట్
ఓకేనా ఫ్రెండ్స్, కొట్టేసాను ఫ్రెండ్స్.
నిజంగా కొడుతుండా చెప్తుండా?
ఇంకొకరు ఫ్రెండ్స్, ఇంకొకరు ఫ్రెండ్స్.
కొడుతుండు ఎంత? నువ్వు ఐదు వేల నూట పదహారు కాదు, ఐదు వందలు
ఎవరెవరు కొడుతుండే?
నీకు కొడతానేంత,
నీకు కొడతలేడంట.
నా కొట్ట ఎట్లా కొట్ట?
నీకు అకౌంట్ లేదు కావద్దు.
నాకుంది అకౌంట్ అన్నీ ఉన్నాయి.
మేము కూడా అప్డేట్ మేము కూడా అప్డేట్ అయినాం.
ఏమొద్దు అంటే వచ్చే సంవత్సరం అయితే తమ్ముడిని మాకు.
కమిట్ కమిట్మెంట్ కమిట్మెంట్
టెక్నాలజీ
నెలకు ముప్పై వేలు అంటే బాబాయ్ సంవత్సరానికి ఒక రెండు వందలు చొప్పున పెట్టుకున్న ఎంత అయితే
పన్నెండు సంవత్సరానికా ఇరవై నాలుగు వందలు.
ఇద్దరు
ఇరవై నాలుగు వందలు కొట్టు.
నీకు ఇంతకు ఐదు వందలు పెట్టాము అనుకోండి.
కొట్టాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అందరికి అయిపోయింది ఫ్రెండ్స్.
ఆడికి కూడా కొట్టిండు. రెండు తెచ్చిందిగా ఇప్పుడు దీవనార్థి అక్షింతలు.
నిత్యకే ఆడికే ఆడికే
లేవురి ఇక లేవురి.
చెరొకటి.
ఏంటిదిరా
ఇలా కాలు మొక్కనికి మంచిగా ఐదు వందలు.
వచ్చే సంవత్సరం కల్లా పెళ్లి చేసుకొని మడ్డల్ని తీసుకొని రావాలి నిమ్మలంగా వచ్చే.
ఫోటో వీడియో పెడుతుంది.
ఓ బాబాయ్ వచ్చే సంవత్సరం కొడుకు
వీళ్ళు మీరు అక్షింతలు వేయకపోతే ఏమన్నా
ఏ వేయచ్చు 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 వేయచ్చు.
పిన్ని అంటే కొడుకు వస్తాడా?
అదే పిన్ని వచ్చి మాకు తమ్ముడిని లాక్
మేము రాఖీ కడతాం వచ్చి.
ఆగు లడ్డు ఆగు.
కాలు మొక్కు మంచిగా, మంచిగా వంగవాడు లేకపోతే వంగవాడు మంచిగా.
ఆమె కాలు మొక్కు పో ఫస్ట్. ఆమె కాలు మొక్కు.
అమ్మ నా ఫోన్ తీసు.
మళ్ళా మళ్ళా
వచ్చే సంవత్సరం అయితే తమ్ముడిని
హారిక.
పెళ్ళి కావద్దుగా తమ్ముని ఇవ్వాలట.
తన్నుది తన్నుది.
తమ్ముడు వచ్చినాక ఐదు వేల నూట పదహారులు.
పదివేల నూట పదహారులు.
ఏంటి లక్ష
ఇప్పుడు ఎంత? ఐదు వేల
ఐదు వేల నూట పదహారు.
రూపాయలు రా నాయన.
ఓకే రైట్ అయిపోయిందా?
అది రాఖీ పెట్టు ఇట్లా.
దించినా
ఇటు ఇటు దించు.
ఏంటి అమ్మ
అది కొట్టు ఫోటో వస్తుంది ఆటోమేటిక్.
రౌండ్.
ఇట్లా ఇట్లా
అరే కావాలని చేస్తుండు.
ఇట్లా ఉండురి. ఒకటి ఆరు మంచిగా ఉండు. గిట్ల ఉండు.
మీది నాకు నా చెయ్యి వస్తట్లేదుగా.
నేను దించుతుంది దా.
అట్నే పెట్టుది, అట్నే ఉండదు.
ఇటు నుంచి ఒకటి అటు నుంచి ఒకటి కొట్టు అంతే. అటు నుంచి కొట్టాలి.
ఎప్పుడు
ఇటు చూడు రాజయ్య, ఓ రాజయ్య ఇటు చూడు. Okay done.
ఇట్ట అంటది, ఇట్టది అంటది.
ఇట్లా తిరుగురి. ఇట్లా
అట్లా కూడా తీసుకోవాలి. అవును మరి అంత నిలబడాలి, నిలబడాలి
ఆ, ఇట్లా పెట్టు. నిలబడాలి అది.
లైన్గా. మా అమ్మ, మా అమ్మ తర్వాత నువ్వు, నీ తర్వాత కవిత.
హారిక సెల్ఫీ దిగి హారిక ఒక స్టేటస్.
ఆ. ఆ, ఇగో
పెట్టుది.
కళ్ళు మంచిగా వస్తున్నాయా?
రాజయ్య కళ్ళు అయితే మంచిగా బల్బులు లెక్క వెలుగుతున్నాయి.
అట్లా ఇవ్వద్దు.
నువ్వు మొహానికే పెడుతున్నావు.
ఉమాక సెల్ఫీ దిగి నా ఫోన్లో ఇట్లా పెట్టి అక్క సెల్ఫీ.
నా కళ్ళు ఆలోచన.
నీ చెయ్యి ఇటు పెట్టుకో, మొహానికి పెట్టుకోకు. కామ్రేడ్వి కాదు రాజయ్య నువ్వు. ఓకే.